నెల్లూరు జిల్లా పొదలకూరులోని సర్కిల్ ఆఫీసులో సీఐ శివరామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా పొదలకూరు, మనుబోలు మండలాల స్టేషన్ పరిధిలోని ప్రాంత ప్రజలకు, వైసీపీ కార్యకర్తలకు పలు సూచనలు అందజేశారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా భద్రతా దృష్ట్యా ఆయన దగ్గరకు వెళ్లటం కానీ, జన సమీకరణ ఏర్పాటు చేసిన, ర్యాలీలు నిర్వహించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మండలంలోని ప్రజలు, వైసీపీ కార్యకర్తలు సహకరించాలని కోరారు.
రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం 10 గంటల నుంచి చెముడుగుంట వద్ద హెలికాప్టర్లో నెల్లూరులో దిగుతారండి. అక్కడి నుంచి జైల్లో, సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించి తదనంతరం నెల్లూరు టౌన్లో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వారిని కలవడం జరుగుతుంది. తర్వాత మళ్ళా హెలిప్యాడ్కి వచ్చి తిరుగు ప్రయాణం అవుతారు. అయితే ఈ ప్రోగ్రాంకి నెల్లూరు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి అర్జీ మేరకు వ్రాతపూర్వక అభ్యర్థనలో జనాన్ని సమీకరించడం లేదని ప్రోగ్రాంని అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరగా ఇన్ఛార్జి ఎస్పీ ప్రకాశం జిల్లా ఎస్పీ గారు, అలాగే నెల్లూరు అడిషనల్ ఎస్పీ గారు వారికి దానికి అనుగుణంగా కొన్ని షరతులకు లోబడి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. జన సమీకరణ చేయడం లేదని తెలిపినందున వైఎస్ఆర్సీపీ నాయకులు పొదలకూరు వాళ్ళకి, అలాగే మనుబోలు మండలాల కార్యకర్తలకి, ప్రజలకు కూడా తెలియజేయండి ఏమంటే, దయచేసి ఎవరు కూడా జన సమీకరణ చేయవద్దు. రోడ్ షోలకు కానీ, అట్లాగే సభలు, సమావేశాలు, ర్యాలీలకి పోలీసు వారి అనుమతి లేదు కాబట్టి ఎవరు కూడా జన సమీకరణ చేయవద్దని, వాటికి వాహనాలు అట్లాంటివి సమకూర్చవద్దని తెలియపరచడం జరుగుతుంది. ఈ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఈరోజు రేపు కూడా పొదలకూరు మండలంలో అన్ని గ్రామాల్లో, అట్లాగే మనుబోలు మండలం అన్ని గ్రామాల్లో కూడా ఎవరు కూడా సభలు, సమావేశాలు, ర్యాలీలు అట్లాంటివి జరపవద్దు. అట్లాగే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయవద్దు. ఫ్లెక్సీలు అట్లాగే పోస్టర్స్ లాంటిలో రెచ్చగొట్టే విధంగా పాంప్లెట్స్ పట్టుకోవటం కానీ అట్లాంటివి చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.